ట్రంప్ పిచ్చి పీక్స్కు చేరింది. నిన్న యూరోపియన్ యూనియన్కి సలహా ఇచ్చారు. ఇప్పుడు G7 దేశాలను ఎగదోస్తున్నారు. ఓవరాల్గా రష్యా నుంచి చమురుకునే దేశాలను వదిలిపెట్టను అంటున్నారు. ఇప్పటికే ఇదే కారణంతో భారత్పై 50% టారిఫ్లు విధించారు. ట్రంప్ టారిఫ్లు ఆల్రెడీ భారంగా మారాయి అనుకుంటున్న సమయంలో ఇతర ప్రపంచ దేశాలను కూడా మనపై టారిఫ్లు వేయమని చచ్చు సలహాలు ఇస్తున్నారు. ఇప్పటికే రష్యాపై ఆంక్షలు విధించిన అమెరికా రష్యా నుంచి భారీ మొత్తంలో చమురు కొనుగోలు చేస్తున్న భారత్, చైనాలను టార్గెట్ చేస్తుంది. తాను టారిఫ్లు వెయ్యటమే కాకుండా EU, G7 దేశాలతో కూడా అదే పని చేయించే పనిలో పడ్డారు ట్రంప్. ట్రంప్ మాటలకు G7 దేశాలు పాజిటివ్గా స్పందించాయనే వార్త కూడా వస్తోంది. అంతకుముందు EU దేశాల్లో భారత్పై టారిఫ్ వేయడంపై భిన్నాభిప్రాయాలు వచ్చాయి. ఆ తర్వాత ఈ విషయంలో అమెరికాతో కలిసి రావాలని America treasury secretary Scott Bessent G7 సభ్య దేశాల ఆర్థిక మంత్రులు కోరారు. ఉక్రెయిన్ యుద్ధం ముగించడానికి నిజంగా కట్టుబడి ఉంటే రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు భారత్, చైనాలు కంట్రోల్ చేయాల్సిందే అనేది ట్రంప్ వాదన. మరి ప్రెసిడెంట్ ట్రంప్ ఇప్పటికే భారత్ దిగుమతులపై టారిఫ్లు అదనంగా 25% మేర పెంచారు. మాస్కోతో న్యూఢిల్లీ చమురు వాణిజ్యాన్ని అణిచివేసే ప్రయత్నంలో భాగంగా టారిఫ్లు 50% తీసుకొచ్చారు. ఈ నిర్ణయం అమెరికా భారత్ సంబంధాలను, సంక్లిష్టమైన వాణిజ్య చర్చలను దెబ్బతీస్తుంది. అయితే బీజింగ్తో సున్నితమైన వాణిజ్య సంధిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందంటూ ట్రంప్ చైనా దిగుమతులపై కొత్తగా సుంకాలు విధించలేదు. భారత్పై మాత్రం EU, G7 దేశాలతో కూడా టారిఫ్ వేయాలని ప్రయత్నిస్తున్నారు. G7 దేశాల జాబితాలో Canada, France, Germany, Italy, Japan, UK, America దేశాలున్నాయి. G7 అంటే అభివృద్ధి చెందిన దేశాల కూటమి. EU ఎటు టారిఫ్ వేస్తుందనే క్లారిటీ ఇవ్వలేదు. G7 దేశాలైనా టారిఫ్లు విధిస్తే భారత్పై ఒత్తిడి తేవచ్చనేది ట్రంప్ ఆలోచన. ఉక్రెయిన్ యుద్ధం ముగించేందుకు నిజంగా కట్టుబడి ఉంటే రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు ముందుకు రావాలని, టారిఫ్లు విధించాలని అమెరికా వాణిజ్య మంత్రులు అంటున్నారు. కానీ అసలు రష్యా యుద్ధం ఎందుకు మొదలైంది? నాటోలో ఉక్రెయిన్ చేరాలనే ప్రయత్నాలతో మొదలైన యుద్ధం గురించి మాట్లాడకుండా రష్యా నుంచి ఆయిల్ కొనటం వల్లే యుద్ధం జరుగుతోందనటం అమెరికా ద్వంద్వ వైఖరి చెబుతోంది.